Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. కూటమి విజయానికి కృషి చేయాలి కందుల దుర్గేష్. కూటమి విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నిడదవోలు నియోజకవర్గ కూటమి అభ్యర్థి కందుల దుర్గేష్ కోరారు. మంగళవారం నిడదవోలు నియోజకవర్గం పెరవలి మండలం ముక్కాబల, కండవల్లి గ్రామాల్లో నిడదవోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావుతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెదేపా, జనసేన, భాజపా నాయకులు, కార్యకర్తలు సైనికుల్లా పనిచేయాలని అన్నారు. ఈ ప్రచారంలో నిడదవోలు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త భోగవల్లి ప్రసాద్, ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామానికి విచ్చేశారు శ్రీ కందుల దుర్గేష్ గారు, మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావు గారు. కందుల దుర్గేష్ గారు, బూరుగుపల్లి శేషారావు గారు ఇచ్చేశారు. కందుల దుర్గేష్ గారు మన ఎన్నికల గుర్తు గాజు గ్లాసు, గాజు గ్లాసు, గాజు గ్లాసు, గాజు గ్లాసు, గాజు గ్లాసు, గాజు గ్లాసు, గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేసి, గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేసి చంద్రబాబు గారిని గెలిపించాలి, పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలి. గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేయాలి. గాజు గ్లాసు గుర్తు.
మనందరికీ ఆత్మీయ నేత శ్రీ బూరుగుపల్లి శేషారావు గారు, శ్రీ భోగవల్లి ప్రసాద్ గారు, శ్రీ మంగారావు గారు, అదేవిధంగా పెద్దలు సన్మిత్రులు శ్రీ రవిబాబు గారు, అధికార శ్రీనివాస్ గారు, అదేవిధంగా వెంకటరామమూర్తి గారు, శ్రీనివాస్ గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి యావన్ మంది సోదర సమానులైనటువంటి మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. సమాజంలో రాజకీయ చైతన్యం, ఆర్థికపరమైనటువంటి ఎదుగుదల, అదేవిధంగా సామాజికంగా ముందుండగలిగేటువంటి నాయకత్వ లక్షణం ఉన్నటువంటి వర్గాల్లో కమ్మ సామాజిక వర్గం ముందుంటుందనేటువంటి మాట స్పష్టంగా ఇవాళ సమాజం మొత్తం అంగీకరిస్తున్నటువంటి సందర్భంలో మీ అందరికీ కూడా వినమ్రంగా నేను మనవి చేసేది ఏంటంటే, ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మనందరం సమైక్యంగా ముందుకు వెళ్ళి ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపకపోతే మన గురించి కాదు ఈ మాట అనేది, రాష్ట్రం సర్వనాశనం అయిపోయే పరిస్థితి ఉంది. అందువల్ల మీరు ఇప్పటికే రాజకీయంగా పూర్తిగా చైతన్యవంతమైనటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వారు, అనేక ఎన్నికల్లో మీ యొక్క ప్రత్యేకతని చాటుకున్నటువంటి మీ అందరికీ నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. కానీ ఇవాళ మీరందరూ కేవలం మీ నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడం మాత్రమే కాకుండా జరుగుతున్నటువంటి పరిణామాల పట్ల ఈ దుర్మార్గపు ముఖ్యమంత్రి కానీ ఈ దుర్మార్గపు ప్రభుత్వం కానీ చేస్తున్నటువంటి అవాంఛనీయ సంఘటనలన్నింటినీ కూడా ప్రజలకు వివరించడం ద్వారా, అదేవిధంగా మరో పక్కన ప్రపంచంలోనే గొప్ప నాయకుడిగా ఎదిగినటువంటి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా గ్రేట్ విజనరీ ఆఫ్ ఇండియా అని పేరు తెచ్చుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పేదవారి కోసం రాజకీయాల్లో ఉన్నానని చెప్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఈ ముగ్గురు ఒక వేదిక మీదకి వచ్చారు. ఒక సుపరిపాలన రాబోయే రోజుల్లో ఉంటుందనేటువంటి మాటని 10 మందికి చెప్పి మన మేనిఫెస్టోలోని అంశాలని అందరికీ తెలియజెప్పి తద్వారా ఎక్కువ సంఖ్యలో అందరినీ మనం తీసుకొచ్చి ఇవాళ నెగ్గవలసినటువంటి బాధ్యత ఉంది. ముఖ్యంగా అటు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాదరణ ఎటు కోల్పోయింది. అయితే వాళ్ళు చేసేటువంటి పని ఏంటంటే దొంగదారుల్లో ఏదో రకంగా అధికారంలోకి రావాలని ప్రయత్నిస్తున్నారు. దొంగ ఓట్లు ఇప్పటి వరకు వచ్చినటువంటి ఈ ప్రచారం యొక్క గొప్పతనం కానీ, ప్రచారంలో మీరు చూపించినటువంటి చొరవ కానీ మరొక 18 రోజుల పాటు మనం నిలబెట్టుకుంటే ఖచ్చితంగా అటు పార్లమెంట్కి నటరత్న ఎన్టీ రామారావు గారి తనయ అయినటువంటి శ్రీమతి పురంధేశ్వరి గారు, ఇక్కడ నిడదవోలు నియోజకవర్గానికి నేను ఖచ్చితంగా నెగ్గుతామనేటువంటి మాట స్పష్టంగా కనబడతా ఉన్న సందర్భంలో మీరందరూ కూడా మరొక మారు అందరినీ కూడా సమీకరించి, ఎందువల్లంటే మీ మాటకు విలువ ఉంది, అది నాకు తెలుసు. మీరు 10 మందిని కూడగట్టుకోగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి మీలో. ఎక్కడ కూడా ఊరికే అవసరం లేని చోట వాదనలకు వెళ్ళే పరిస్థితి ఉంది మీ దగ్గర. నేను చిన్నప్పటి నుంచి మీ అందరితో కలిసి చూస్తున్నటువంటి వాతావరణంలో చెప్తున్నాను. చక్కగా అందరినీ ఆకట్టుకునేటువంటి మీరు ఇప్పుడు కొంచెం శ్రద్ధ చూపించి అందరినీ ఆకట్టుకుని విజయం తథ్యం అనిపించే విధంగా సాధించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అభ్యర్థులు ఒకటి మన అన్న నందమూరి తారక రామారావు గారి కుమార్తె శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు, ఆ తల్లి గుర్తు కమలం పువ్వు బీజేపీ నుంచి. అలాగే మన కందుల దుర్గేష్ గారి యొక్క గుర్తు గాజు గ్లాసు. వారికి 2 ఓట్లు, ప్రతి మనిషికి 2 ఓట్లు ఇస్తారు కాబట్టి ఒకటి కమలం పువ్వు పైన మరొకటి గాజు గ్లాసు పైన వేసి ఆశీర్వదించాలని మనం కాదు, మనకు తెలిసినటువంటి వాళ్ళకి కానీ అందరికీ మనం ప్రచారం అంతా కూడా గుర్తులు చెప్పాలి. ఎందుకంటే మనకి సైకిల్ అలవాటు, సైకిల్ ఇక్కడ లేనందువల్ల సమస్య వస్తూ ఉంది కాబట్టి మనం గుర్తులు డెఫినెట్ గా చెప్తే, దాంతోపాటు ఇంకొక మాట ఏం చెప్పాలంటే, మనం ఇక్కడ కమలానికి గాజు గ్లాసుకి వేస్తే రాష్ట్రంలో సైకిల్ వస్తుంది. రాష్ట్రంలో సైకిల్ వస్తుంది అనేది మనం స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉందని ఆ మాట మీకు చెప్పడం కోసం ఇక్కడ కూర్చున్నాం. ఇప్పుడు 2 నిమిషాలు దుర్గేష్ గారిని కూడా కొద్దిగా వారి యొక్క విజ్ఞాపన చేయవలసిందిగా కోరుతున్నాం.